అనగనగా ఒక పావురాల గుంపు ఎగురుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. అయితే అవి ఒక చోట నూకలు చూసి తిందామని దిగుతూ ఉంటాయి. అప్పుడు ఒక పావురం ఉంటుంది, ఇక్కడ నూకలు ఎందుకు చల్లారు, నాకు ఏదో అనుమానంగా ఉంది, అవసరమా అంటాయి. కానీ ఆకలితో ఉన్న పావురాలు దాని మాట లెక్క చేయకుండా అన్నీ దిగి తింటూ ఉంటాయి. తీరా చూస్తే అక్కడ వల ఉంటుంది. ఆ వలలో అన్నీ ఇరుక్కుపోతాయి అన్నమాట. అప్పుడు ఫస్ట్ మాట్లాడిన పావురం, సరే నా మాట వినలేదు, ఏదోలా ఇరుక్కున్నారు, ఇప్పుడు నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనందరం కలిసి ఈ వలతో పాటు ఎగిరిపోతే నా స్నేహితుడు ఒక ఎలక ఉంది, దాని దగ్గరికి వెళ్ళి మనం ఈ వలని కొరికించేసుకోవచ్చు, కాబట్టి అందరూ ఒకేసారి ఎగరండి అని చెప్పి ఎగురుతాయి. మొత్తం అన్నీ కలిపి ఆ వలతో పాటు ఎగిరిపోయేటప్పటికి వేటగాడు చూసి చాలా షాక్ అవుతాడనమాట. ఆ పావురాలన్నీ ఎలక దగ్గరికి వెళ్ళి దాన్ని కొరికించేసుకుంటాయి. కాబట్టి ఇందులో నీతి ఏంటంటే అందరూ ఐకమత్యంగా ఉంటే అన్నీ సాధించవచ్చు.